ఎస్ఆర్ న్యూస్కి స్వాగతం. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం గొల్లప్రోలు మండలం చేబ్రోలు గ్రామం మల్లవరం సెంటర్లో భూదాతలు ఆలయ నిర్మాణదాతలైనటువంటి శీరం సుబ్బారావు కనకరత్నం దంపతుల చేతుల మీదుగా రామాలయం కృష్ణాలయం విగ్రహ ప్రతిష్ట మహోత్సవం. ఈ కార్యక్రమానికి భారత చైతన్య యువజన పార్టీ జాతీయ అధ్యక్షులు పుంగనూరు బోడె రామచంద్ర యాదవ్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. పిఠాపురం నియోజకవర్గం B C Y party incharge Sriram Srinu, B C Y party నాయకులు అభిమానులు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆలయాలకు ప్రతిష్ట మరింత పెరిగేలా మన హిందూ సాంప్రదాయాన్ని మనం కాపాడుకోవాలని, ప్రతి ఆలయం దేవస్థానం ప్రభుత్వ ప్రాతిపదికను విముక్తి కలిగించి స్వయం ప్రాతిపదికను కల్పించి తద్వారా దేవాలయాలు స్వతంత్రంగా అభివృద్ధి చేసే అవకాశం ప్రజలకు అందివ్వాలని దీనికి ఎప్పుడూ బీసీవై పార్టీ స్పష్టంగా తెలియజేయడం జరిగిందన్నారు. దేవాలయాల అభివృద్ధి జరగాలంటే దేవాదాయ ధర్మాదాయ శాఖను రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో సామాన్య ప్రజలకు ఒరిగేది ఏదీ లేదని కూటమి ప్రభుత్వం కూడా ఆలోచన దీనిపై పునరాలోచన చేయాలని అన్నారు.
జై శ్రీరామ్. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం చేబ్రోలులో మండల కేంద్రంలో ఈరోజు ప్రారంభమైన శ్రీ సీతా లక్ష్మణ హనుమత్ సమేత రాముల వారి దేవాలయ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఆ స్వామి అమ్మవార్ల ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరికీ మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటే ఆధ్యాత్మికత చింతనతో, ఒక ఆధ్యాత్మికత చైతన్యంతో ప్రజలందరూ కూడా ముందుకొచ్చి దేవాలయ నిర్మాణాలు కావచ్చు, దేవాలయాల అభివృద్ధి కోసం కావచ్చు, ముఖ్యంగా యువత ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమం చేయడము చాలా ఆనందంగా ఉంది. దేవాలయ నిర్మాణం అంటే కేవలము ఒక మతపరమైన లేదా ఆధ్యాత్మిక పరమైనతో పాటు సామాజికంగా ఈ రోజు దేవాలయాల ద్వారా వాటి అభివృద్ధి ద్వారా అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. విద్యాభివృద్ధి జరుగుతోంది, వైద్య అభివృద్ధి కావచ్చు, వైద్య సేవలు కావచ్చు, విద్యా సేవలు కావచ్చు, సామాజిక సేవా కార్యక్రమాలు కావచ్చు, అనేక రకాలుగా జరుగుతున్నాయి. వీటన్నింటికీ కూడా ప్రభుత్వం కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. దేవాలయాల అభివృద్ధికి సహకరించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో దేవాలయాలన్నింటినీ కూడా ప్రభుత్వ ఆధీనం నుండి విముక్తి కలిగించి స్వయం ప్రతిపత్తి కల్పించి తద్వారా దేవాలయాలు స్వతంత్రంగా అభివృద్ధి చేసే అవకాశము ప్రభు ప్రజలకు ఇవ్వాలని కోరుకుంటూ ఈ విషయంలో బీసీవై పార్టీ ఇప్పటికే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా ఈరోజు రాష్ట్రంలో ఉన్న దేవాలయాలకు సంబంధించి దేవాదాయ శాఖను రద్దు చేసి దేవాలయాలకు విముక్తి కలిగించి ఆయా ప్రాంతాల అభివృద్ధికి కావచ్చు, దేవాలయాల అభివృద్ధికి కావచ్చు సహకరించాల్సిన అవసరము ప్రభుత్వానికి ఉందని తెలియజేస్తూ ఈరోజు ఇక్కడ జరుగుతున్న దేవాలయ అభివృద్ధి కార్యక్రమానికి సంబంధించి నా వంతు సహకారం ఎప్పుడూ ఉంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you thank you. రెండు రోజుల క్రితం కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన బడ్జెట్ లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పోలవరం కావచ్చు, అదేవిధంగా రాజధాని నిర్మాణానికి కావచ్చు, మిగిలిన అంశాలపైన సానుకూలంగా వ్యవహరించి రాష్ట్రానికి నిధులు కేటాయించడం జరిగింది. సో రాష్ట్ర ప్రజల తరపున కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ రాబోయే రాబోయే రోజుల్లో రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి ఇంకా మరిన్ని నిధులు తీసుకురావాల్సిన బాధ్యత అధికార పార్టీకి, కూటమి ప్రభుత్వానికి ఉందని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను.
హామీలు పక్కన పెట్టేశారు, సూపర్ సిక్స్ అయితే అమలు చేయట్లేదు సార్. ప్రజలకి అన్ని సంక్షేమాలన్నీ కూడా మట్టు పెట్టేశారు. దాన్ని బట్టి మీరు ఏ విధంగా చూస్తారు?
ఖచ్చితంగా ఈ విషయంలో అన్ని వర్గాల ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. కొత్త ప్రభుత్వం వచ్చి ఇన్ని నెలలు అవుతున్నా కానీ, ఇన్ని రోజులు అవుతున్నా కానీ వాళ్ళు ఇచ్చిన ప్రధాన హామీలు ఏమీ నెరవేర్చలేదు. ఒక రకమైన డైవర్షన్ పాలిటిక్స్ జరుగుతున్నాయి ఈ రాష్ట్రంలో అనే దాని మీద ప్రజలు అసంతృప్తితో ఉన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వము రాజకీయాలు, రాజకీయ పరమైన ఆరోపణలు వీటితో కాలయాపన చేయకుండా ప్రజలకు ఏవైతే హామీలు ఇచ్చారో వాటన్నింటినీ కూడా వెంటనే అమలు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నిన్న సమయంలో కాపు ఉద్యమం నేత ముద్రగడ పద్మనాభం ఇంటిపై కూడా దాడి జరిగింది సార్. దాన్ని రాజకీయ పరంగా మీరు ఏ విధంగా ఖండిస్తారు?
భౌతిక దాడులు ఎవరు చేసినా బీసీవై పార్టీ వ్యతిరేకిస్తుంది. దీని వెనక ఇలాంటి దాడుల వెనక ఎవరున్నారనే దాని మీద ఒక విచారణ జరిపించి దీనికి బాధ్యులైన వారిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది.
సార్, టీటీడీ దేవస్థానం మీరు ఆవరిస్తాను, దానిపై ఎటువంటి స్పందన రాలేదు. దాని మీద
గత ఆరు నెలల నుండి చెప్తూనే ఉన్నాము, తిరుమల తిరుపతి దేవస్థానం విషయంలో ప్రక్షాళన జరగాలి. గత ప్రభుత్వ హయాంలో కావచ్చు, అంతకు ముందు కావచ్చు, తిరుమలలో జరిగిన అవకతవకలు ఏవైతే ఉన్నాయో, అపచారాలు ఏవైతే ఉన్నాయో వాటికి శాశ్వత పరిష్కారం కావాలని చెప్పి మొదటి నుండి బీసీవై పార్టీ పోరాటం చేస్తోంది. దానికి సంబంధించి కూడా ఒకవైపు టీటీడీ వైపు నుండి కానీ లేదా ప్రభుత్వం వైపు నుండి కానీ ఇప్పటి వరకు స్పందన లేకపోవడం చాలా బాధాకరము. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉంది. ఈ విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకునేంత వరకు బీసీవై పార్టీ పోరాటం చేస్తుంది.